హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, A P రాష్ట్ర వ్యాప్తంగా ఇక రేపటి నుంచి పెన్షన్ల తనిఖీ అయితే మొదలు కానుంది. దానికి సంబంధించి కీలక ప్రకటన కూడా వచ్చింది. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారు, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీలో కొలువు తీరిన కొత్త ప్రభుత్వం అయితే అనేక కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. అందులో భాగంగా అనేక మార్పులు అయితే చేస్తుంది. సో ప్రతి అప్డేటు కూడా ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలకు సంబంధించి ప్రతి అప్డేటు కూడా మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. సో ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇక ఏపీలో ఉన్నటువంటి పెన్షన్ల తనిఖీ అయితే మొదలు కానుంది. ఎందుకు ఏమిటని వివరాలు కూడా తెలుసుకుందాము. మనందరికీ తెలుసు, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అయితే కనుక, తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ప్రభుత్వం అయితే కనుక ఎన్నికల భాగంలో ఎన్నికల హామీలో భాగంగా పెన్షన్ల పెంపుదలకైతే భారీ హామీని ఇచ్చాయి. మూడు వేల రూపాయలు ఉన్న పెన్షన్ నాలుగు వేలకి, అదేవిధంగా వికలాంగులకి మూడు వేలు ఉన్నది ఒకేసారి డబల్ చేస్తూ ఆరు వేలు, అలాగే మిగిలిన పెన్షన్లు కూడా పెంచిన సంగతి మనందరికీ తెలిసిందే. నిన్నటి రోజున పెన్షన్ల పంపిణీ కూడా మొదలైంది. ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ కంప్లీట్ చేసేశారు. అయితే ఇప్పుడు అనర్హులకు, చాలామంది అనర్హులు కూడా పెన్షన్ పొందుతున్నారని అనేక కంప్లైంట్లు అయితే వస్తున్నాయి. అందులో భాగంగా ఇక పెన్షన్ల తనిఖీ అయితే మొదలు కానుంది. ముఖ్యంగా చూస్తే ఒక న్యూస్ అయితే వచ్చింది. నిన్నటి రోజున తిరుపతి జిల్లా చంద్రగిరి మండలం ముంగళిపట్టు పంచాయతీలో పింఛన్ల అక్రమ భాగోతం అయితే వెలుగు చూసింది. వైకాపా సర్పంచ్ జాగర్లమూడి భారతీ దంపతులతో పాటు మరో ఇరవై మంది వరకు కూడా అక్రమంగా పింఛన్లు పొందుతున్నట్లు తెలుగుదేశం పార్టీ నాయకులు వెల్లడించారు. తెలుగుదేశం పార్టీ సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా అమల్లో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీని సోమవారం ఉదయాన్నే సచివాలయ సిబ్బంది స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకుల సమక్షంలో చేపట్టారు. ఇక ఎలాంటి వైకల్యం లేకపోయినా ప్రతి నెలా పింఛన్లు తీసుకుంటున్న ముంగళిపట్టు సర్పంచ్ భారతి, ఆమె భర్త దామోదరం నాయుడు పేర్లను చూసి వారు అవాక్కైపోయారు. వీరితో పాటు మరో ఇరవై మంది వరకు వైకాపా సానుభూతి పరులు కూడా పింఛను తీసుకుంటున్నట్లు వెల్లడించారు. వాలంటీర్ల అండతో ఇంతకాలం గుట్టుచప్పు కా గుట్టుచప్పుడు కాకుండా పింఛన్లు పొందగా సచివాలయ సిబ్బందితో పంపిణీ చేపట్టడంతో వాస్తవాలు వెలుగులోకి వచ్చాయి. అంటే ఇన్నాళ్ళు కూడా వాలంటీర్లు అయితే ఇచ్చేసేవారు. ఇలాగ అక్రమ పింఛన్లు పొందుతున్న వారందరూ కూడా కొంతమంది వాలంటీర్లను అయితే మేనేజ్ చేసి పెన్షన్లు అయితే పొందుతున్నారని చెప్తున్నారు. నేరుగా సచివాలయ సిబ్బంది, అలాగే కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు, అదేవిధంగా ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు ఇలా పెన్షన్ల పంపిణీ అయితే చేయడం వల్ల ఈ అక్రమాలన్నీ కూడా బయటకు అయితే వస్తున్నాయని చెప్తున్నారు. ఇలా సర్పంచ్ దంపతులు ఎంతమంది ఎంతకాలం నుంచి పింఛన్లు పొందుతున్నారన్న దానిపై విచారణ చేపట్టి చర్యల నిమిత్తం కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్తామని, ఇక అలాగే ఎంతమంది ఇంకెంతమంది అనర్హులు ఇలాగే పెన్షన్లు పొందుతున్నారో విచారించి మొత్తం అందరినీ కూడా తొలగిస్తామని అయితే కనుక తెలపడం జరిగింది. ఇక అలాగే జిల్లాలో చూసుకుంటే నలభై వేలకు పైగా వికలత్వ పింఛన్లు అయితే కనుక తీసుకోవడం జరిగిందంటున్నారు. వీటిలో వినికిడి లోపం పింఛన్లు అత్యధికం. గత ప్రభుత్వం హయాంలో ఎక్కువ సంఖ్యలో ఈ పింఛన్లు అయితే మంజూరు చేశారంటున్నారు. ఇప్పుడు వికలత్వ సర్టిఫికెట్ల వాస్తవికతను అంతా తేల్చాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించుకుందంటున్నారు. గత వైసీపీ ప్రభుత్వం ఎన్నికల్లో లబ్ధి పొందేందుకు ఇబ్బడి ముబ్బడిగా తన తమ యొక్క అనుయాయులకు వారు సూచించిన వారికి పింఛన్లు మంజూరు చేసినట్లు చెప్తున్నారు. అధికార పార్టీకి చెందిన సిఫార్సులతో కూడా వికలత్వ సర్టిఫికెట్లు జారీ అయినట్లు చర్చ సాగింది. వృద్ధాప్య పింఛన్లతో కూడా అధికార పార్టీ నాయకుల సూచనల మేరకు ఆధార్ కార్డులో వయసు మార్పులు చేసి పింఛన్లు పొందుతున్నాయని ఆరోపణలు వహిస్తున్నటువంటి ఈ యొక్క పులివెందులకు సంబంధించి చూసుకున్నట్లయితే రెండు వందల యాభై ఐదు నకిలీ సర్టిఫికెట్లను అయితే గుర్తించారంటున్నారు. ఇక అలాగే సత్తెనపల్లి, గుంటూరు, వినుకొండ ప్రాంతాల నుంచి కూడా సదరం ద్వారా సర్టిఫికెట్లు పొందినట్టు అధికారుల విచారణలో వెల్లడైంది. ఈ క్రమంలో జిల్లా వ్యాప్తంగా పెద్ద సంఖ్యలో నకిలీ సర్టిఫికెట్లు ఉండవచ్చని ఒక అంచనా అయితే వేస్తున్నారు. కేవలం ఒక్క జిల్లా ఈ జిల్లాలోనే నలభై వేలకు పైగా వికలత్వ పింఛన్ల సర్టిఫికెట్లు ఉండగా ఇందులో ఎక్కువ భాగం వినికిడి లోపంతో ఉన్నట్లు తెలుస్తోంది. అన్నీ బాగున్నప్పటికీ కేవలం చెవుడు అనే కారణం చూపుతూ ప్రభుత్వం ఇచ్చిన పింఛన్లను అప్పనంగా దిగమింగుతున్నారని అయితే ఆరోపణలు చేస్తున్నారు. సో ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పింఛన్ల తనిఖీ అయితే మొదలు కానుంది. ముఖ్యంగా నకిలీ వైద్యుల ధృవీకరణ పత్రాలతో పింఛన్ల ద్వారా లబ్ధి పొందుతున్న వారి వల్ల ప్రభుత్వానికి మరింత ఆర్థిక భారం అయితే పడనుంది. మే నెలలో ఈ ఒక్క జిల్లాలోనే పన్నెండు కోట్ల నలభై లక్షల ఎనభై వేల రూపాయలు పింఛన్ కింద మంజూరు చేశారు. అయితే ఇప్పుడు నిన్నటి రోజు పింఛన్లు రెట్టింపు అయితే చేయడంతో దీని భారం మరింత ఎక్కువైంది. ప్రస్తుతం వికలాంగులకు ఇస్తున్న పింఛను మూడు వేల నుంచి ఆరు వేలకు పెంపుదల చేశారు కాబట్టి మరింత భారం అయితే పెరిగింది. ఇక అలాగే గత ప్రభుత్వంలో యాభై ఏళ్లకు ఒక వాలంటీర్ నియమించింది. వాలంటీర్లు కూడా చాలా వరకు అడ్డగోలుగా ఒక ఇంట్లో రెండు నుంచి మూడు రేషన్ కార్డులు విడగొట్టి అక్రమాలకు తెరతీశారని చెప్తున్నారు. వృద్ధాప్య పింఛన్లో భార్యను ఒక రేషన్ కార్డులో, భర్తను ఒక రేషన్ కార్డులో మార్చి ఇద్దరికి పింఛన్లు వచ్చేటట్లు చేశారు. అలాగే వికలాంగ పింఛన్లు కుటుంబంలో ఎన్నైనా ఉండవచ్చనే విషయాన్ని సాకుగా తీసుకుని ఒక్కో ఇంట్లో ఇద్దరు ముగ్గురికి పింఛన్లు వచ్చేట్లు సహకరించారు. లబ్ధిదారులను వారి సర్టిఫికెట్లను ఇప్పుడు పరిశీలించి అర్హత ఉందో లేదో తనిఖీ చేయాల్సిన సచివాలయ ఉద్యోగులు, అధికారులు అప్పట్లో ఏమాత్రం పట్టించుకోకపోవడంతో అడ్డగోలుగా పింఛన్లు అయితే మంజూరయ్యాయి. ప్రభుత్వం మారడంతో ఈ పింఛన్లు ఉంటాయా పోతాయా అన్న గుబులు సక్ర అక్రమంగా పింఛన్ పొందుతున్న వారందరిలో ఇప్పుడు కలుగుతోంది. సో నిన్నటి రోజు పింఛన్ పంపిణీ నేపథ్యంలో ఈ యొక్క సర్పంచ్ ముంగిలిపట్టు సర్పంచ్ గారు భారతి, అలాగే ఆమె భర్త దామోదరం నాయుడు కూడా చానాళ్ళ నుంచి అయితే పెన్షన్ పొందుతున్నట్లుగా అయితే తెలిసింది. వారితో పాటుగా మరో ఇరవై మంది వైకాపా సానుభూతి పరులు కూడా పింఛన్ తీసుకుంటున్నట్లయితే వారు వెల్లడించారు. సో ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పింఛన్ల తనిఖీ అయితే మొదలు కానుంది. ప్రతి ఒక్కరూ ఆధార్ కార్డుకి సంబంధించి అప్డేట్స్ అన్ని కరెక్ట్గా ఉన్నాయా లేదా, అలాగే వికలత్వ సర్టిఫికెట్లు ఉంటే అది ఎంతవరకు ఉంది, అవన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ రీచెక్ అయితే చేయనున్నారు. అలాగే కొత్త పింఛన్లు కూడా త్వరలోనే కొత్త పింఛన్లు కూడా అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ కాబోతుంది. దానికి సంబంధించిన విధి విధానాలు, అలాగే ఇప్పుడు పింఛన్ల చెకింగ్లో మరికొన్ని కొత్త రూల్స్ కూడా యాడ్ కాబోతున్నాయి. దానికి సంబంధించిన ప్రతి అప్డేట్ కూడా మన ఛానల్ ద్వారా మీకు ప్రతిరోజు వీడియోల ద్వారా తెలియజేయడం జరుగుతుంది. సో ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మీకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం కూడా చేరుతుంది.